భారత మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా మంగళవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మారం మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద మరియు వెల్గటూర్ మండల కేంద్రంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు.
స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మారం మండల వివిధ గ్రామాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా సోదరిమణులు, ఏదైతే దేశం కోసం ప్రాణాలు అర్పించినట్టు మహోన్నతమైన నాయకుడు శ్రీ రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి యొక్క కుటుంబం అంతా కూడా ఈ దేశ సమగ్రతకు, ఈ భారతదేశ ఐక్యతకు, అన్ని వర్గాల ప్రజలు మేలు మంచిగా ఉండాలని చెప్పేసి ఆ రోజు దేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కానీ, భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజలు అన్ని విధాల అన్ని యొక్క సమానమైన హక్కులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఇచ్చినటువంటి ఏదైతే రాజ్యాంగ పరంగా అన్ని వర్గాలకు మేలు జరగాలనే ఒక నిర్ణయంతో ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఏదైతే యువకులంతా కూడా 18 సంవత్సరాల యువకులకు 21 సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించడం కానీ, ప్రపంచ దేశాలన్నీ కూడా ఏదైతే ఈరోజు కంప్యూటర్ సాఫ్ట్వేర్ సిస్టానికి తోని ప్రపంచం అంతా నడుస్తున్నటువంటి ఆ సాఫ్ట్వేర్ టెక్నాలజీని ఆ రోజులలో కూడా రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశానికి తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి అప్పటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు. మరి రాజీవ్ గాంధీ దేశంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా శాంతియుతంగా ఉండాలి. పక్క దేశం ఉన్నటువంటి శ్రీలంక లోపల ఏదైతే అక్కడ ఉన్నటువంటి LTT వాళ్ళు అక్కడ ఉన్న దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారో మనం కూడా పక్క దేశం కూడా శాంతియుతంతో అక్కడ ప్రజలు కూడా చల్లగా ఉండాలని చెప్పేసి మన శాంతి సేనను అక్కడ పంపిస్తే మరి ఆ LTT ఉగ్రవాదులు మనసులో వారికి ఉన్నటువంటి కక్ష సాధింపుతోని రాజీవ్ గాంధీ గారిని ఏదైతే మద్రాసు దగ్గర ఉన్న పెరంబుదూరులో అతి దారుణంగా మానవ బాంబుతోని ఆ మానవ బాంబుకున్న ప్రమాదం ఉన్నదని చెప్పి కూడా అప్పుడు నుండి మద్రాసులో జరుగుతున్నటువంటి మీటింగ్ ముందు ఇంటెలిజెన్స్ అధికారులు, పోలీస్ అధికారులు హెచ్చరించినా కూడా నా ప్రజలు నా ముఖ్యము, నేను ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు నేను వస్తాను మాట ఇచ్చినా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలి. అప్పుడున్నటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజీవ్ గాంధీ గారి ప్రాణాన్ని లెక్క చేయకుండా కూడా అక్కడ పోవడం జరిగింది. మానవ బాంబుతోని వారు చనిపోవడం జరిగింది. మరి అంత మహోన్నతమైన కుటుంబం ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు కానీ, శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ, అదేవిధంగా మన తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి నాయకత్వం లోపల, మన రాహుల్ గాంధీ గారి నాయకత్వం లోపల, మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఎవరైతే రాజీవ్ గాంధీ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే విధంగా పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రం కానీ భారతదేశంలో అన్ని వర్గాలకు మేలు జరిగే కార్యక్రమాన్ని చేపట్టిన సందర్భంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఘనంగా మా కాంగ్రెస్ పార్టీ సోదరులు, మా సోదరి మనందరూ కూడా జయంతి కార్యక్రమాన్ని ఈరోజు వందలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొని ఘనంగా వారికి నివాళులు అర్పించుకుంటూ రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.